ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు తండ్రి కూతుళ్లపై అంటూ లేటెస్ట్ తాజా సమాచారం అయితే అందిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను ఎండ్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. వరకట్న వేధింపుల కేసులో దోషిగా తేలిన జార్ఖండ్లో హజారీబాగ్ చెందిన యోగేశ్వర్ సహా అనేటువంటి వ్యక్తి పిటిషన్ పైన విచారణ సందర్భంగా శుక్రవారం సుప్రీంకోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. తన కుమార్తెను నిర్లక్ష్యం చేసి భార్యతో అసభ్యంగా ప్రవర్తించినందుకు అప్పీల్దారుని పైన జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఎన్ కోటేశ్వర సింగ్తో కూడిన డివిజన్ బెంచ్ ఫైర్ అయిందనమాట. మీరు రోజంతా ఇంట్లో సరస్వతి పూజ, లక్ష్మీ పూజ చేస్తారు, కానీ మీ కూతుళ్ళ గురించి పట్టించుకోరు. నీ కూతుళ్ళ గురించి పట్టించుకొని నువ్వు ఎలాంటి మనిషివైనా అని బెంచ్ ప్రశ్నించింది. అలాంటి క్రూరమైన వ్యక్తిని మన కోర్టులో ఎలా అనుమతించగలం అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. పిటిషనర్ తన వ్యవసాయ భూమిని తన కుమార్తెలకు బదిలీ చేయడానికి అంగీకరిస్తేనే నీకు ఉపశమనం లభిస్తుందని కోర్టు నొక్కి చెప్పిందనమాట. రెండు వేల పదిహేనులో కట్కాడామ్ గ్రామానికి చెందిన యోగేశ్వర్ సాహో, అతని భార్య పూనం దేవి యాభై వేల కట్నం కోసం వేధించి ఐపీసీ సెక్షన్ నాలుగు వందల తొంభై ఎనిమిది ఏ కింద Hazaribagh chief judicial magistrate court దోషిగా నిర్ధారించి రెండున్నర సంవత్సరాలు జైలు శిక్ష విధించింది. యోగేశ్వర్ పూనంలకు రెండు వేల మూడులో వివాహమై ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. రెండు వేల తొమ్మిదిలో పూనం దేవి వరకట్న వేధింపులు బలవంతంగా గర్భసంచి తొలగించి ఆ తర్వాత తన భర్త పునర్వివాహం చేసుకున్నారని ఆరోపిస్తూ ఎఫ్ఐఆర్ దాఖలు చేసింది. తనకు తన కూతుళ్లకు భరణం ఇవ్వాలని కుటుంబ న్యాయస్థానం పిటిషన్ వేసింది. సాహో తన భార్యకు నెలకు రెండు వేల రూపాయలు, పద్దెనిమిది ఏళ్ల నిండే వరకు కూతురికి నెలకు వెయ్యి రూపాయలు చెల్లించాలని ఫ్యామిలీ హైకోర్టు అయితే ఆదేశించింది. సాహో జార్ఖండ్ హైకోర్టులో అతని శిక్షకు వ్యతిరేకంగా కోర్టు అప్పీల్ చేశాడు. అక్కడ కూడా అతనికి ఉపశమనం దొరకలేదు. సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు హైకోర్టు ట్రయల్ కోర్టు నిర్ణయాన్ని సమర్థించింది. దీని తర్వాత యోగేశ్వర్ డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఉపశమనం కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దీంతో సుప్రీం కోర్టు యోగేశ్వర్పై ఆగ్రహం వ్యక్తం చేసింది.